నాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి వారికి ధన్యవాదములు. చాలా సంతోషపడుతున్నాం మేము.
ఇల్లు లేని కల నెరవేరిందా మీకు?
కల నెరవేరింది మాకు. ముందున్న గవర్నమెంట్ ఏంటంటే మాకు ఏం ఏమీ రాలేదు గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు మా కాంగ్రెస్ వచ్చినందుకు మాకు రేవంత్ రెడ్డి పర్ణిక మేడం వల్ల మాకు ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది సార్ మాకు.
స్వయంగా ముఖ్యమంత్రి గారే వచ్చి మా ఊరికి వచ్చి మా గ్రామానికి వచ్చి ఇల్లు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మేలు సార్కి ఎప్పుడెప్పుడు ధన్యవాదాలు చేసుకుంటూ ఉంటాం. మా మా జిల్లా మా మండలం పర్ణికారెడ్డి ఉన్నందువల్ల మాకు ఈ సాయం దక్కింది సార్. అందుకే ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఇట్లే ముందరికి సాగాలని కోరుకుంటున్నాను.
మంటి మాలే పడిపోయింది, దాంట్లో నివాసం ఉండడానికి లేదు నాకు. అందుకొరకు నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు సంతోషం ఉండదు. నర్సిరెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లు మళ్ళీ ఇప్పుడు నర్సిరెడ్డి ప్రభుత్వం వచ్చినాకనే వస్తున్నాయి ఇండ్లు.
మొట్టమొదటిగా రాష్ట్రంలో మొట్టమొదటిగా మాకు petrol bunk శాంక్షన్ అయ్యేందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాం సార్. ప్రభుత్వం మా గవర్నమెంట్ ల్యాండ్ వచ్చేసి ఆరు గుంటలు ఇచ్చారు సార్. అయితే ఆరు గుంటల ల్యాండ్ తీసుకొని మా కలెక్టర్ మేడం, కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో గతంలో ఉన్న కలెక్టర్ సారు మాకు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఆరు గుంటలు చూపించడం జరిగింది సార్. ఇప్పుడున్న కలెక్టర్ మేడం గారు కానీ మా ఎమ్మెల్యే మేడం గారు కానీ ఫుల్ సపోర్ట్తో ఈ petrol bunk కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒక కోటి పది లక్షలు కంపెనీ వాళ్ళు దీనికి ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే మా జిల్లా సమైక్య నుండి ఇరవై లక్షలు ఖర్చు పెట్టాం. వాళ్ళు petrol bunk వాళ్ళు మనకు లీజు లీజుకు తీసుకొని ఇరవై సంవత్సరాలు లీజుకు తీసుకొని నెలకు పదివేలు రెంటు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి సారు. మాకు ఇట్లాంటి మహిళలు ఇట్లా ఎదగాలని మమ్మల్ని ప్రోత్సహించి మహిళా శక్తి ద్వారా ఇవన్నీ యూనిట్లు ఇచ్చ ఇవ్వడం, petrol bunk పెట్టించడం చాలా చాలా సంతోషంగా ఉంది.
हमारे गांव के आके सीएम सर के घर दे रहे ना, बहुत खुशी है हम लोगों को। हमारे मंडल डिस्ट्रिक्ट आके नारायणपेट है। कांग्रेस आने के बाद अच्छा हुआ। पुराने गवर्नमेंट में हम तो कुछ भी नहीं मिला। हाँ, फ्री बस, फ्री करंट सब मिल जा रहा। घर भी हमको अभी पहली बार आ गए सर, हम अभी तक नहीं आए घर। मुख्यमंत्री बहुत शुक्रिया चाह रहे सर, हम घर मिले से पहली बार हम घर आए, बहुत खुश है हम लोग।
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈరోజు ఇప్పటికి మన సారు ఇప్పటికీ నాలుగు సార్లు మన కాన్స్టిట్యూషన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతిసారి మేము పోవడం జరుగుతుంది. దాంట్లో మాకు ఇంతకుముందున్న కాంగ్రెస్ ఇంతకుముందున్న ప్రభుత్వం ఎప్పుడు ఇలా ముఖాముఖి ప్రోగ్రాంలు ఏర్పాటు చేయలేదు. మన సార్ వచ్చినాకనే ముఖాముఖి ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి మహిళకు ఉపాధి కల్పించాలని మహిళా సంఘంలో ఉన్న వాళ్ళకి కుట్టు మిషన్ల ద్వారా ఉపాధి కల్పించడం జరిగింది. అలాగే స్కూళ్ళలో వంటలు చేయడానికి కానీ అమ్మ ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మన సార్ వచ్చిన తర్వాతనే చాలా వరకు ఆడవాళ్ళకు న్యాయం జరుగుతుంది. అలాగే మన సార్ చేసిన మన మన పిల్లల ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ పరంగా, వైద్యం పరంగా చాలా సంతో మంచిగా చేస్తున్నాడు సార్, చాలా సంతోషంగా ఉంది. సార్కి ధన్యవాదాలు చెప్తున్నాం. ఫస్ట్ మాకు మహిళలు దేంట్లో తక్కువ కాదని నిరూపించుకోవడానికి ఇది ఒక నిదర్శనం. మాకు ఇంతవరకు మా ముప్పై రెండు జిల్లాల్లో ఎక్కడ petrol bunk ఏర్పాటు చేయలేదు. ముప్పై రెండు జిల్లాల్లో మొట్టమొదటిసారిగా వెనుకబడిన జిల్లా నారాయణపేట. ఇప్పుడు మా నారాయణపేట జిల్లా సైడ్ ప్రతి ఒక్క జిల్లా చూస్తుంది నారాయణపేట అంటే ఇది. నారాయణపేట జిల్లాలో petrol bunk ఏర్పాటు చేయడం మాకు చాలా గర్వకారణం. దీనికి సపోర్ట్ చేసిన ఎమ్మెల్యేలు కానీ, కలెక్టర్ సార్ వాళ్ళకి కానీ, ముఖ్యమంత్రి సార్ గారికి మా ధన్యవాదాలు.
ఇంతవరకు ఏం చేయలేదని బెదరగొట్టిండ్రు. ఆయమ్మ వచ్చి పర్వ వచ్చి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషమైంది.
ఏమొచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు మాకు
ఇల్లు దేవేంద్ర గారు వచ్చి ఈ గ్రామంకి వచ్చి మాకు ఇండ్లు ఇచ్చినందుకు చాలా సంతోషమైంది. మేము బుడిగ జంగాలం, మా మీద ప్రేమ అంటే వాళ్ళకి మాకు సంతోషమైంది.
ఇల్లు వచ్చినారు మీ ఊరికి వచ్చి మీ ఇల్లు
ఇక్కడ వచ్చిన దానికి మాకు ఇచ్చిన దానికి ఇది అలా చేపించిన దానికి సంతోషం అనిపిస్తుంది మాకు.
మాకు చెప్పదగిన విషయం ఏంటంటే మా మహిళలకు పెట్రోల్ బంక్ ఇవ్వడం మా సీఎం మా సీఎం సార్ గారికి మా హృదయపూర్వకంగా నమస్కారాలు. మా సీఎం సార్ మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నాడంటే మా మహిళల తరపు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఒక petrol bunk అంటే మహిళల ఒక petrol bunk నిదర్శనం మేము ఇప్పుడు చేసినామంటే మా సార్ మమ్మల్ని ఇప్పుడు మా సీఎం సార్ గారు మమ్మల్ని కోటేశ్వరులను చేయడానికి ఒక నిదర్శనం అని అనుకోవచ్చు ఈ petrol bunk స్టార్ట్ చేయడం ద్వారా. ఇట్లే ఇంకా మేము ఇంకా కొన్ని కొన్ని ఇంకా ఎదగాలని మా మహిళలని మా సార్ మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే మా జిల్లాలో కా కాలేజీ కూడా ఓపెన్ చేస్తున్నారు. అది చాలా తగ్గ విషయం మాకు. మా పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా చేస్తున్నారు. మాకు మహిళలకు వచ్చేసి మా సీఎం సార్ గారు ఏం చేశారంటే ఎక్కడ వెళ్ళినా ఫ్రీ, మేము మా మా రాష్ట్రంలోనే మా తిరగడానికి చాలా అది ఒకటి ఉపాయం చేశారు. ఇల్లు లేని వాళ్ళకు కూడా మా సారు ఇల్లు ఇండ్లు కూడా ఇస్తున్నారు. పేద కుటుంబాలను గుర్తించారు. అయితే రైతు భరోసా కూడా చేశారు. అలా మా ఈ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా మహిళల్ని చాలా మంచిగా చూస్తున్నారు. మా సీఎం సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
మేము తొమ్మిది సంవత్సరాల నుంచి రేకుల ఇంట్లో ఉండేవాళ్ళము. అయితే అది పగిలిపోయి వర్షం వస్తే కారుతుండే. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి స్వయంగా ఆయనే వచ్చి ఇచ్చినందుకు మరీ సంతోషంగా ఉంది.
మేము చాలా చాలా సంతోషంగా ఉన్నాం సార్. మా ముఖ్యమంత్రి సార్ వారికి మా పెట్రోల్ బంక్కి వస్తారో లేదో మాకు అనుకున్నాం సార్. ఖచ్చితంగా వస్తామని మాకు కోస్ వరంగల్ మీటింగ్లో కూడా మా అధ్యక్షురాలు సీఎం సార్ గారికి ఇన్వైట్ చేసింది సార్. ఆ మీటింగ్లో ఖచ్చితంగా వస్తున్నామని చెప్పేసి అదే అదే చెప్పిన విధంగానే మా సార్ మా బంకుకు కూడా వచ్చేయడం జరుగుతుంది సార్. అంతేగాని మాకు సారు ప్రజలకు మా ఊర్లలో మాకు సీఎం సార్ పెట్రోల్ బంకుకి వస్తాడు అని చెప్తే వాళ్ళు ఎవ్వరు నమ్మలేదు. మా బంకుకు సార్ మా బంకుకి ఎలా వస్తారమ్మా అని కూడా చెప్పారు సార్. చెప్తే మాకు ఇప్పుడు సార్ వస్తున్నారు అంటే చాలా చాలా ఆనందంగా ఉంది సార్. మాకు సార్ రాడు అని అనుకున్నాం సార్, ఖచ్చితంగా వస్తున్న దానికోసం మాకు ఇంకా ఇంకా చాలా సంతోషం. గత ప్రభుత్వంలో మహిళలకు అనేది ఒక గుర్తింపు అనేది లేకుండే సార్. ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా కూడా మా మహిళలకి ప్రత్యేకంగా సంఘంలో ఉన్న వాళ్ళకి ఎవరు ఎవరు మనకు ప్రోత్సహించే వాళ్ళు కాదు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు ప్రత్యే ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్ కానీ, స్కూల్ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క మహిళలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా గ్రామ సంఘం అధ్యక్షులు ఏడుంది అమ్మ, వీడికి రావాలి సార్, మాకు మీటింగ్ ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది సార్. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు అలా చెప్పడం జరుగుతుండే లేదు సార్.
ఏం మంచిగా అనిపిస్తుంది, సంతోషం ఉంది మాకు, సంతోషం ఉంది. అందుకునికే మా నెరవేరుతుంది, నెరవేరుతుంది, నెరవేరుతుంది.
సొంతిల్లు కల నెరవేరిందా?
ఇప్పుడు వచ్చింది మీ నీళ్ళు వంపి పోసి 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 ఇప్పుడు వచ్చింది మాకు. ఎప్పుడు ఇచ్చింది తెలియదు మాకు. ఇప్పుడైతే మాకైతే ఇప్పుడు వచ్చింది నెరవేరని.
కాంగ్రెస్
సార్ మాకు ఇప్పుడు ఇక్కడ petrol bunk రావడం అంటే చాలా అదృష్టం సార్. మాకు ఎంత అదృష్టం అంటే చాలా అదృష్టము. మొదటి స్థానం మా నారంపేట జిల్లాలో జిల్లాకి రావడం అంటే చాలా అదృష్టం. పెట్టుబడి ఉండాలి సార్ మేము కూడా. మాకు సీఎం సార్ గారు మీకు ధన్యవాదాలు చెప్పుకు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మరేంటంటే ఈ మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము చాలా లాభాలు కూడా పొందడం జరిగింది. చాలా అంటే చాలా సార్. ఏ చాలా ఏంటివి అని అంటే సార్ మేము ఫ్రీ బస్సులు, ఆర్టీసీ బస్సులు కూడా రావడం జరిగింది. చాలా అదృష్టం సార్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ మొట్టమొదటిసారిగా ఇది అంటే సార్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు ఈ స్థాయి ఈ పొజిషన్ రావడం అంటే చాలా అదృష్టం సార్ మాకు కూడా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా సంఘాల గురించి కూడా కొద్దిగా డెవలప్ కూడా కావడం జరిగింది సార్. డెవలప్ కూడా అయినాయి. ప్రతిదీ ప్రతి విషయంలో ఎవ్రీథింగ్ చెప్పుకోవాల్సింది డెవలప్ అయి ఉంది సార్.
నాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి వారికి ధన్యవాదములు. చాలా సంతోషపడుతున్నాం మేము.
ఇల్లు లేని కల నెరవేరిందా మీకు?
కళ నెరవేరింది మాకు. ముందున్న గవర్నమెంట్ ఏంటంటే మాకు ఏం ఏమీ రాలేదు గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు మా కాంగ్రెస్ వచ్చినందుకు మాకు రేవంత్ రెడ్డి పర్ణిక మేడం వల్ల మాకు ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది సార్ మాకు.
ఇంతవరకు ఏం చేయలేదని బెదరగొట్టిండ్రు. ఆయమ్మ వచ్చి పర్వ వచ్చి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషమైంది.
ఏమొచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు మనకి?
ఇల్లు దేవేంద్ర గారు వచ్చి ఈ గ్రామంకి వచ్చి మాకు ఇండ్లు ఇచ్చినందుకు చాలా సంతోషమైంది. మేము బుడిగ జంగాలం, మా మీద ప్రేమ అంటే వాళ్ళకి మాకు సంతోషమైంది.
ఇల్లు వచ్చినారు మీ ఊరికి వచ్చి మీ ఇల్లు.
ఇక్కడ వచ్చిన దానికి మాకు ఇచ్చిన దానికి ఇది అలా చేపించిన దానికి సంతోషం అనిపిస్తుంది మాకు.